గ్రామపంచాయతీ సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నటువంటి ఎన్నికల బూతులలో వికలాంగులు మరియు వృద్ధుల సౌకర్యార్థం వీల్ చైర్స్ ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వ ఎన్నికల అధికారులకు విజ్ఞప్తి. సామాజిక ఉద్యమ నమస్కారములతో పెద్దపల్లి సత్యనారాయణ, వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ నాయకులు.
గ్రామపంచాయతీ ఎన్నికలలో మరి వికలాంగులకు, వృద్ధులకు ఎన్నికల పోలింగ్ స్టేషన్ వద్ద, పోలింగ్ బూత్ వద్ద మరి వాళ్లకు వీల్ చైర్ సౌకర్యం కల్పించాలని మేము ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. పూర్తిగా నడవలేనటువంటి దివ్యాంగులకు ఇంటి వద్దనే ఓటు వేయించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండు ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ప్రకారం నడవలేనటువంటి వికలాంగులకు ఇంటి దగ్గరనే ఓటు వేయించుకోవాలి, నడవలేనటువంటి వృద్ధులకు ఇంటి దగ్గరనే ఓటు వేయించాలి. మరి కొంచెం నడుస్తున్నటువంటి వాళ్లకు వీల్ చైర్ ఏర్పాటు చేసి ప్రభుత్వ అధికారులు ప్రత్యేకంగా వాళ్ళకి వీల్ చైర్ ఏర్పాటు చేసి ఓట్లు వేయించేటువంటి అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు వికలాంగులకు, వృద్ధులకు వీల్చైర్ సౌకర్యం కల్పించాలి. ఇది ఉన్నతాధికారులు మరి వెంటనే ఎక్కడెక్కడైతే వీల్ చైర్స్ లేవో మరి వాళ్ళందరికీ వీల్చైర్ సౌకర్యం కల్పించాల్సిందని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.